శివుడు తన శరీరంపై పుర్రెమాల ఎందుకు ధరిస్తారో తెలుసా? శివుడు తన శరీరంపై ధరించే ఎన్నో వస్తువుల్లో పుర్రెమాల ఎంతో ప్రత్యేకమైనది. ఇది కేవలం ఒక అలంకారం కాదని గొప్ప ఆధ్యాత్మిక అర్థం గలది. శివపురాణం ప్రకారం పార్వతీదేవి గత జన్మలో సతీదేవిగా పుట్టారు. ఆమె తన తండ్రి దక్షయజ్ఞంలో జరిగిన అవమానాన్ని తట్టుకోలేక ఆత్మదహనం చేసుకున్నారు. దాంతో ఆమె మరణించడంతో శివుడు ఎంతో బాధపడ్డారు. తర్వాత పార్వతీదేవి 108 జన్మలు తీసుకుని ప్రతి జన్మలో కఠోర తపస్సు చేసి శివుని తన భర్తగా పొందాలని సంకల్పించారు. చివరకు ఆమె 108వ జన్మలో పార్వతిగా అవతారమెత్తి శివుని తన భర్తగా పొందారు. శివుడు పార్వతీదేవి చేసిన ప్రతి జన్మకు గుర్తుగా ఆ జన్మల సంఖ్యలో 108 తలల పుర్రెమాల ధరించారు. ఇది జీవితము, మరణము, పునర్జన్మ అనే చక్రాన్ని సూచిస్తుంది. శివుడు జీవన మరణాలకు అతీతుడైన తత్వం. ఆ తత్వానికి గుర్తుగా ఆయన ఈ పుర్రెమాలను ధరిస్తారు. శివుడు ధరించే ఈ పుర్రెమాల కేవలం భయానకమైన వస్తువు మాత్రమే కాదు, అది విశ్వచక్రం, ఆధ్యాత్మికత, మానవ జీవిత గమనాన్ని తెలియజేసే ఒక గొప్ప ప్రతీకం. మీరు ఈ వీడియో మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.